చాలా మంది ఎలా ఉంటారంటే వాళ్ళ వ్యూస్ కోసం, లైక్స్ కోసం, కామెంట్స్ కోసం, ఫాలోవర్స్ కోసం దేవుని వాక్యం చెప్పేవారిగా ఉంటారండి. వీళ్ళకి ఏం తెలియకుండా దేవుని వాక్యం చెప్పి చివరకు వారికి ఎవరైనా ఏదేమైనా అన్నప్పటికీ, లోకంలో ఏదైనా ఆశ చూపించినప్పటికీ ఆ ఆశ వైపు మొగ్గు చూపి లోకానుసారంగా జీవించి లోకపు వారితో వ్యభిచరించి చివరకు దేవుడు అన్యాయస్తుడు, దేవుడు దుష్కార్యం చేశాడు, దేవుడు అబద్ధం ఆడతాడని చెప్పి దేవుణ్ణి బ్లేమ్ చేసేవారిగా ఉంటారు. పరిశుద్ధ గ్రంథంలో తప్పులు ఎతికి దేవుడు అబద్ధం చెప్తాడు, దేవుడు న్యాయవంతుడు కాదని చెప్పి అనేవారిగా ఉంటారండి. కానీ దేవుడు న్యాయవంతుడైన దేవుడు అండి. దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడు. వీళ్ళు ఏదో ఒక వాక్యం చదివి దాని గురించి ఏం తెలియకుండా, అక్కడ జరిగిన సంఘటన ఏది తెలియకుండా దాని గురించి వీళ్ళు ఏదో చెప్పాలని చెప్పి పరిశుద్ధ గ్రంథం తప్పు, దేవుడే తప్పు అని చెప్పి, దేవుడే అబద్ధం చెప్పాడని చెప్పి దేవుణ్ణి బ్లేమ్ చేసేవారిగా ఉంటారండి. ఒకవేళ అలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కల ఉన్నట్టయితే, మీలో ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి దూరంగా ఉండడం మంచిదండి. వాళ్ళు ఎలా ఉంటారంటే నేను పట్టిన కుందేలుకు మూడే కాలు అనేవారిగా ఉంటారు. మనం దేవుని వాక్యం సెలవిస్తుందండి, ముద్దలో కొంచెం పులిసిపోయినప్పటికీ ముద్దంతా పులియ చేస్తుందని చెప్పి. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండేవారిగా ఉండాలండి. లే ఒకవేళ లేనట్టయితే వారికి దేవుడు ఏర్పరిచిన శిక్షలో మనం కూడా పాల్పంచుకునే వారిగా ఉంటాం. కాబట్టి అలాంటి వారికి మనం ఎంత దూరంగా ఉంటే.